జిల్లాలోని బైపాస్లో గల మార్కెట్ యార్డు కేంద్రంలో ధాన్యం కొనుగోళ్లలో పూర్తి అవకతవకలు ఏర్పడుతున్నాయి. ధాన్యం కొనుగోళ్లలో అధికారుల ఇష్టారాజ్యం నడుస్తుంది. ఇటు వర్షాలతో నష్టపోయిన రైతులు ధాన్యం సరిగ్గా లేదని, తేమ శాతం ఎక్కువగా ఉందని మరింత ఆలస్యం చేస్తుండ్రు. ధాన్యం బస్తాల్లో నింపిన తర్వాత కూడా లారీలు లేవు అని నిర్లక్ష్యం చేస్తున్నారు. బస్తాల్లో తూకం సరిగ్గా చూడడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తుండ్రు. మార్కెట్ యార్డుల్లో బంధువర్గ ప్రీతి చూపిస్తురని ఆరోపిస్తున్నారు రైతులు. సంబంధిత అధికారులపైన జిల్లా ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, అలాగే వారి ధాన్యాన్ని కొనుగోలు చేసి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తుండ్రు రైతులు.
ఐకేపీ సెంటర్లో ఇక పట్టించుకునే మానవులు లేడు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు మ్యాచర్ చూస్తున్నారు. 14, 15 వచ్చినా కొట్టుకుంటారు. ఈ అకాల వర్షాలకు అల్లకల్లోలం అవుతుంది. మరీ మరీ బస్తాలు మరి పెట్టి కూడా ఇప్పుడు 15 రోజులు అవుతుంది. ఇక్కడ కొట్టుకుపోతలేరు, తీసుకోపోతలేరు. 4 సార్లు చూస్తున్నారు మ్యాచర్. అయినా కూడా ఈ వర్షానికి ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది, బాధాకరంగా ఉంది.
బస్త బస్తా కదా, బస్త బస్తా మ్యాచ్ తీసేస్తుంది.
వర్షం ఫుల్ వస్తుంది. మ్యాచర్ 1, 2, 3 ఎక్స్ట్రా అయినా కూడా పెట్టుకోవాలని ఈ ప్రభుత్వాన్ని ఆలోచిస్తున్నాం.
దోస్తులు వాళ్ళ వాళ్ళు అయితేనే పెడుతుండు. ఇక ఈయనయా మాయా మొత్తం దోస్తులే దోస్తులే పెడతా. నేను వచ్చి 25 రోజులు ఇలా చూపెట్టినా, మళ్ళీ గుమ్మరిచ్చినా, మళ్ళీ పెట్టినా.
30 రోజులు 4 సార్లు చూపెట్టాం సార్ మ్యాచ్, 4 సార్లు.
80 అని అంటాడు. కొన్నాళ్ళు మొత్తం 200 బస్తాలు పెట్టాము. 200 బస్తాలు కొట్టగానే మొత్తం ఆనొచ్చింది, మళ్ళీ గుమ్మరిచ్చింది, ఎత్తకపోలే.
లేడు. చిన్న చిన్న రైతులలో అంటే చూస్తలేడు. అలా మొత్తం మ్యాచ్ చూస్తారు అయితే ఇద్దరు ముగ్గురు కానీ మొత్తం దోస్తులై ఆడ ఉండి ఆ దోస్తికి పోతుండు, ఆడ బస్తాలు వేస్తుండు, ఆనే పెడుతుండు.
ఆన్ చుట్టాలై
ఇక కత్తి మూల మా అటువంటి వాళ్ళని అడిగితే మేము మ్యాచ్ చూడాలి అడిగినాం.
అట్లా. ఇప్పుడు ఆ గడ మీద వాళ్ళు అన్ని పోయినాయా, మళ్ళీ వచ్చిపోయింది.
అడిగితే ఏమంటుండు, మా ఇష్టం చూస్తాం అంటుండు. తర్వాత చూస్తలేడు.
ఏది రాంది ఏం చేస్తావు? ఈ బస్తా 30 బస్తాలు ఉంటే 30 బస్తాలు.
సార్ రాలేదు అంటారు.
వచ్చి 20 రోజులు అవుతుంది, ఎండ వస్తున్నాం. మళ్ళా 2 రోజులు ఒరిపిస్తుంది, మళ్ళీ ఎండ పోయగానే ఎండకు ముందు మళ్ళీ వాన వస్తుంది, ఆ నీళ్ళలో తేలినట్టు అవుతుంది. అక్కడనే వర్షం కోయలేదు, ఇంకా అది నేల కరుచుకుంది, మొత్తం పూర్తిగా నేల కరుచుకొని అసలు ఆశ లేకుండా అవుతుంది. ఇది మా పరిస్థితి ఇప్పుడు. కానీ మాకు ఏం చేయాలి, తిన్న తిండి ఒంటికి పట్టకుంటే పరిస్థితి మాకు దారుణంగా ఉంది మాది.
నీకేమనుకుంది? నీకేమనుక నీకేమనుక చెప్పు.
నేను మాట్లాడుతున్నా కదా, నేను మాట్లాడుతున్నా కదా.
ఆపాలని ఆపింది ఆయన, చేసింది మొత్తం ఆడు.
ఒక పక్క మ్యాచ్ వచ్చి ఒక పక్క మ్యాచ్ రాలేదన్న, అది ప్రాబ్లమే కదా.
ఎక్కువ మాట్లాడేది నీ ఎండ పోయలే, నీ కళ్ళ ముందు ఆపలే, నీ కళ్ళ ముందు ఎండ పోయలే, ఎండ పోయలే.
రైతు కూలీల దగ్గర అది ప్రాబ్లమే కదా. దాన్ని ఫేస్ చేయలేం కదా, దాన్ని ఫేస్ చేయలేము.
4 రోజులు ఆపిండు, 4 రోజులు ఆపిండు.
ఒక రోజు ఎండబెట్టు
ఎక్కువ మాట్లాడతావు. మ్యాచ్ వచ్చినా పెట్టాలి, ఎందుకు పెట్టలే? వచ్చినా పెట్టాలబ్బా, ఎందుకు పెట్టలే అంటున్నా? ఎందుకు పెట్టలే మీరు? మ్యాచ్ వచ్చినా పెడితే అయిపోగా.
రాస్తాం, ఇట్లా మ్యాచ్ రిజిస్టర్లో రాస్తాం. మ్యాచర్ వచ్చింది మాత్రం కంపల్సరీగా అక్కడ పడతాం, బ్యాగులు పెడతాం. అయితే ఈ 2 రోజుల నుంచి డిస్టర్బెన్స్ ఉంది వర్షం. మొన్న వర్షం వల్ల నిన్న కాంటాలు పెట్టలేకపోయాం, అయినా కూడా ఒక లోడ్ పెట్టాం. ఈరోజు నిన్న బాగా ఎండ ఉంది కాబట్టి ఈరోజు ఏం చేసామంటే దాదాపు 8 లారీలు పెట్టించాం.
8 కాంటాలు పెట్టించాం. అనేది గవర్నమెంట్ 30 తాడపాలు ఇస్తారు ఎవరికైనా, ఏ సెంటర్కైనా 30 తాడపాలు మా దగ్గర ఉన్నాయి. కొంతమందికి ఇచ్చాము, కొంతమంది ఇక్కడ ఉన్నాయి. బ్యాగులు ఇప్పుడు గన్నీస్ వస్తున్నాయి, అది కప్పుకుంటారు. ఇక్కడ గన్నీస్ కొత్తవి వచ్చినాయి, ఇవి కప్పుకుంటారు. కొంతమందికి ఇచ్చాము, 30 ఇస్తారు. కానీ రైతులే తెచ్చుకోవాలి లెక్క ప్రకారం, అంటే రూల్స్ ప్రకారం, అది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రైతులే తెచ్చుకొని కప్పుకోవాలి. అయినా కొన్ని ఇచ్చాము మేము. అమాలీలకి అందరికీ చెప్తున్నాం, 41 కన్నా ఒక గింజ కూడా ఎక్కువ పెట్టొద్దని చెప్తున్నాం. అమాలీలకి అందరికీ చెప్పట్లేదే. అమాలీలకి మీరు ఎంత పెడుతున్నారు? 41. రైతులు 41 ఎక్కువ పెడుతున్నారా చెప్పండి, మీరు కూడా చెప్పండి. 41 పెడుతున్నాం. ఇప్పుడు బీహార్ వాళ్ళు, బీహార్ బ్యాచ్ 35 మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు లోకల్ బ్యాచ్ 40 మంది ఉన్నారు. ఎక్కడ ప్రాబ్లం లేదు, అమాలీలు ఎక్కడ ప్రాబ్లం లేదు. మాకు మ్యాచర్ వస్తే కంపల్సరీగా పెడతాం. మ్యాచర్ వర్షం వల్ల క్లైమేట్స్ బాగలేక మ్యాచర్ రాక నానా తంటాలు పడి మ్యాచర్ ఉన్నదే పెడుతున్నాం. ఈ రోజు 8 కాంటాలు పెట్టామంటే ఎక్కడ కూడా ఏ రైస్ ఏ మన ఏపీకేపీ సెంటర్లో 8 కాంటాలు పెట్టారంటే ఎక్కడన్నా చూడండి. మాకు కావాల్సింది ఏంది, రైతులకి ఏం చేస్తాం మేము? వాటర్ పెడతాం కాదు. ఎందుకంటే అక్కడ ఇటు అవన్నీ ఉన్నాయి. ఉదయం 2 వస్తుంది, సాయంత్రం 2 వస్తుంది, 2 డబ్బాలు వస్తాయి. ఉదయం 2 డబ్బాలు వస్తాయి, సాయంత్రం 5 గంటలకు రైతులు ఎవరు ఉండరు, ఈడ ఎవరు ఉండరు. ఆ 2 డబ్బాలు నీకు ఇంకా మిగులుతుంది, వాటర్ అనేది ఇంకా మిగులుతుంది. ఏంది వాటర్ మీరు ఫోటో తీసుకోండి, ఆ 2 డబ్బాలు ఉన్నాయా లేదా? మేము 5 రోజుల కింద వర్షం వస్తే నేను ఆల్రెడీ డిస్కలర్ ఎన్ని క్వింటాలు, వర్షం తడిసింది ఎన్ని క్వింటాలు ఉంది, ఇవన్నీ మరొక వర్కౌట్ చేసి మొత్తం తిరిగి వర్కౌట్ చేసి నేను గ్రూప్లో మానిటరింగ్ గ్రూప్లో పెట్టడం కూడా జరిగింది. ఈరోజు మొత్తం తిరిగాను, ఇంకా నేను రిపోర్ట్ ఇవ్వలేదు. నాకు రిపోర్ట్ ఇచ్చింది ఏంటంటే లారీలు రిపోర్ట్ ఇది లారీలు 8 లారీలు కావాలని రిపోర్ట్ ఇచ్చాను. ఇదిగో చూడు, ఇక్కడే చూడండి. నేను వర్షం లేకుండా నాకు 17 మ్యాచ్లు వస్తే, వర్షం లేకుండా 17 మ్యాచ్లు వస్తే, ఎండ బాగా వస్తే నేను 3 రోజుల్లోనే ఇది మొత్తం ఖాళీ చేపిస్తాను. మూడే మూడు రోజులు చాలు నాకు. మూడే మూడు రోజులు వర్షం లేకుండా ఎండ లేకుండా మూడే మూడు రోజులు మొత్తం ఖాళీ. ఈరోజు 8 లారీలు అంటే మాటలు not joke అది. 8 రేపు 10 లారీలు పెడదాం అనుకున్నా, మొత్తం వర్షం వచ్చి ఆగిపోయింది. వర్షం వస్తుందని మనం ఏం చేయలేం కదా. వర్షం రాకపోతే నాది, వర్షం రాకుండా ఎండ ఉంటే పెట్టకపోతే నాది తప్పు. ఇప్పుడు నేను ఫస్ట్ మొత్తం తీసుకుంటున్నా, రిపోర్ట్ తీసుకున్నా, గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నా. నేను ఇక్కడ వచ్చి మ్యాచ్ రిజిస్టర్ సీరియల్ ప్రకారం పోతున్నా. ఆ సీరియల్ ప్రకారం పిలిచి పొద్దున్న 6 గంటలకు వచ్చి 5 గంటలకు వచ్చి ఆ సీరియల్లోని చదువుతున్నా. ఆ చదివి సీరియల్ వాళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికీ పెడుతున్నా. తర్వాత 9 గంటలకు 10 గంటలకు ఒక రైతు వస్తాడు, నాది సీరియల్ 45 ఉంది, వాళ్ళు ఎందుకు పెట్టావా అన్నారు. జరిగింది, అట్లా జరిగింది. దానికి నేనేమంటున్నా అంటే గన్ని బ్యాగ్స్ ఈరోజు లేదు, రోజు ఉంది, గన్ని బ్యాగ్స్ లేదు. రాత్రి 11-12 గంటల గన్ని బ్యాగ్స్ వస్తుంది, మీకు ఎట్లా నన్ను జరగదు, నేను పెట్టిస్తానని చెప్తున్నా.